హాయ్ అండి, ఈరోజు పొట్టు మినపప్పు వీడియో తీయడం చెప్తాను. చూసారు కదా, ఇలా ముందు ఫస్ట్ ఇలా పిసికేసుకోవాలి బాగా, ఇలాగా అనాలి. అంటే ఆ పొట్టంతా, ఇది నేను ఒక 2 అవర్స్ నానబెట్టానండి, వాటర్లో సోక్ చేశాను. కొంచెం ఎక్కువ వాటర్లోనే సోక్ చేయాలి. తర్వాత ఒక 3-4 టైమ్స్ కడిగేసుకోవాలి. కడిగేసుకున్నాక ఇలా ఇలా నేను పిసికాను కదా, అప్పుడు ఇలా ఇలా అనాలి. అంటే ఇదిగో చూసారు కదా, పొట్టు వచ్చేస్తుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. గుండుపప్పు కన్నా ఎక్కువ వాటర్ పెట్టుకోవాలి. ఇలా అంటే ఇలా పొట్టు అంతా వచ్చేస్తుంది. మళ్ళీ ఎప్పటికప్పుడు ఇలాగా చూసారు కదా, ఇందాకల మీద పప్పు కొంచెం వైట్ కనిపిస్తుంది. ఈ పప్పు ఇడ్లీకి వాటికి చాలా మంచిదండి. మనం గుండుపప్పు కన్నా ఈ పప్పు వాడితే మంచిది అంటున్నారు. అసలు ఇలా పొట్టుతోటి మనం రుబ్బేసుకుని ఇడ్లీ పెట్టుకుంటే ఇంకా మంచిది. కానీ కొంచెం నల్లగా ఉంటే పిల్లలు ఇష్టపడరు కదా, దానికోసం ఇలా పొట్టు తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఈ పొట్టుతోటి వడియాలు కూడా పెడతారండి, చాలా బాగుంటాయి పొట్టు వడియాలని. ఇందులో కొంచెం మినపప్పు, ఈ పొట్టు తీసుకుని ఇందులో కొంచెం మినపప్పు, పచ్చిమిర్చి, ఇంగువ మిక్సీ వేసేసి మెత్తగా వాటిని ఎండలో ఎండబెట్టేయాలి బాగా. అవి బాగా ఎండిపోవాలి, డ్రైగా ఎండిపోయాక ఇలా ఉండల్లా చేసి పెట్టాలండి. అప్పుడు అవి ఎండిపోతాయి. ఎండిపోయాక అవి నూనెలో వేసి వేయించుకుంటే చాలా బాగుంటాయి క్రిస్పీగా. ఈ పొట్టుతోటి వడియాలండి అవి. మినపప్పు వేయకపోయినా పర్వాలేదు, కొంచెం మినపప్పు వేస్తే కొంచెం అతుక్కుంటాయి విడిపోకుండా. బాగా నానాలి, నానితే తొందరగా వచ్చేస్తుంది. పప్పు వస్తుంది అంటే మళ్ళీ మనం ఒకసారి కలుపుకోవాలి ఇలాగా.
తర్వాత ఇది మళ్ళీ మనం తెల్లగా వాటర్ బయటకు కనిపించే వరకు ఒకసారి కడిగేసుకోవాలి. కాకపోతే ఇది మనకి పెద్ద పని అండి, అందుకని గుండుపప్పు వాడేస్తాం అందరం కూడా. కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. దానికోసం ఈసారి కొంచెం చూద్దాం అనేసి కొన్నాను నేను ఇది. చూసారు కదా, ఇలా పప్పు వస్తుంది అంటే మనకి మళ్ళీ ఒకసారి కలుపుకుంటే ఈ పొట్టంతా పైకి వస్తుంది. చూసారా, మళ్ళీ పప్పు వస్తుంది. మా చిన్నప్పుడు కూడా ఇదే పప్పు అండి వాడేవాళ్ళు. ఇప్పుడు గుండుపప్పులు అవి వచ్చాయి కానీ దాంతో మాకు అలవాటైంది ఇలాగా పొట్టు తీయడం అది.
మా అబ్బాయి చూసినా ఏంటిది ఇలాగుంది అని అడుగుతున్నాడు. ఇప్పుడు వాళ్ళకి అసలు ఇది ఏంటో కూడా తెలియదు. చూసారు కదా, ఇలాగా తెల్లగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడి వరకు వచ్చాక దీన్ని ఇలా ఇలా అంటే కూడా మనకి పై పొట్టంతా కిందకు వచ్చేస్తుంది. చూసారు కదా, మళ్ళీ ఇది ఇంకా లాస్ట్కి వచ్చేటప్పటికి ఇలాగా వాటర్ వేసుకుంటూ మనం చేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మార్చి తెద్దాం. చూసారు కదా, ఇలా తెల్లగా వచ్చేస్తుంది చక్కగా పప్పు. ఇడ్లీ కూడా భలే ఉంటుందండి దీంతో ఇడ్లీ.
చూసారు కదా, ఇలాగా చూసారా ఎంత తెల్లగా అయ్యిందో పప్పు. ఇంకొక 3-4 సార్లు కడిగేసి కిందనున్నది కూడా అంతా వచ్చేస్తుంది. చూపిస్తాను అలాగా. ఫస్ట్ అంతా ఈ నీళ్ళతో కడిగేసుకోండి. నేను ఒక 2-3 సార్లు ఇప్పుడు కడిగాను, మళ్ళీ లాస్ట్లో మళ్ళీ కడుగుదాం. ఒక 3-4 సార్లు కడిగేసి చేసుకుంటే మిగిలిన పొట్టు కూడా వచ్చేస్తుంది మనకి. ఇడ్లీ చక్క తెల్లగా నీట్గా వస్తుంది. పొట్టున్నా పర్వాలేదండి, మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు ఇలా వంపుకుంటే ఇలా కలిపేసి ఇందులోకి ఆ మిగిలిన పొట్టు కూడా ఇలా వచ్చేస్తూ ఉంటుంది. ఇంతే. మళ్ళీ ఈ నీళ్ళు ఇందులో పోసుకుని ఎవరో చూడమ్మా,
డాడీ.
చూసారు కదా, పొట్టు తీసాం, ఫుల్ నీట్గా వచ్చేసింది. ఇలాగ 2-3 సార్లు అంటే ఉన్న పొట్టు కూడా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత తెల్లగా వచ్చేసిందో. ఇంతేనండి పొట్టుపప్పు పొట్టు తీయడం. అలాగే గాలించడం కూడా, కింద ఇసుక ఉందనుకోండి, ఇలాగే ఎక్కువ నీళ్ళు వేసేసి, ఇప్పుడు నేను ఇలా ఇలా అన్నాను కదా వాటర్లో, అలాగే ఈ పప్పు కూడా వచ్చేటట్టుగా లాస్ట్ వరకు అనేసుకోవాలి. మళ్ళీ నీళ్ళు పోసి మళ్ళీ అంటూ ఉండాలి, అది కూడా చూపి. హాయ్ అండి, ఇప్పుడు గాలించుకోవడం చెప్తాను. దానికి ఫస్ట్ ఇలాగా వాటర్ పోసుకోవాలి. పోసుకుని చూడండి, గాలించుకోవడం అంటే కింద ఇసుక ఉండకుండా ఇలా వాటర్ ఉన్నంత మటుకు పప్పుని ఇలాగా ఇచ్చేసుకోవాలి ఇందులోకి. మళ్ళీ వాటర్ ఇందులో పోసుకోవాలి. మళ్ళీ అంటే కింద ఏమన్నా మనకి రాళ్ళు ఇసుక ఉంటే కనుక ఇందులో ఉండిపోద్దండి, ఎందుకంటే ఇది పొట్టు పప్పు కదా. మనం ఫస్ట్ అయితే గాలించుకోవాలి. ఇలాగ వాటర్ ఉన్నంత మటుకే మనం అందులోకి పోసుకుంటూ ఉండాలి. ఈ వాటర్ అంతా అయిపోయే వరకు మనం ఇందులోకి ఇలాగా అనుకోవాలి. అప్పుడు అడుగుని ఇసుక ఉండిపోద్ది. ఇప్పుడు లాస్ట్కి వచ్చేటప్పటికి చూసారు కదా, ఈ అడుగునున్నదంతా కూడా ఇసుక ఉంటుంది మామూలుగా అయితే. ఇంకా లాస్ట్ ఇందులో ఇసుక లేదండి, పప్పు బాగుంది. ఇసుక లేకపోతే మనకి ఇలాగా నీట్గా ఉంటుంది. ఇంతేనండి గాలించుకోవడం. ట్రై చేయండి. Thank you.